హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఉజ్జయిని టెంపుల్ చూపెడదాం అనుకుంటున్నాను. ఉజ్జయిని టెంపుల్ అంటే మీరు ఏదో ఊరు ఉజ్జయిని టెంపుల్ అనుకుంటున్నారు. మన రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసినటువంటి ఉజ్జయిని టెంపుల్. సేమ్ అక్కడ ఉజ్జయిని టెంపుల్లో ఏ విధంగా పూజలు పునస్కారాలు చేస్తారో అదేవిధంగా ఈ మన రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఉజ్జయిని శివాలయం టెంపుల్లో కూడా అదే విధమైన పూజలు చేస్తారన్నమాట. ఉదయాన్నే పుష్పాభిషేకం చేస్తారు. మా మిగతా అన్ని పూజలు సేమ్ అలాగ ఉంటున్నాయి. ఏ ఏ పూజలు చేస్తాయి అన్నది మీకు రన్నింగ్లో మీకు చూపెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ యొక్క ఉజ్జయిని టెంపుల్ రావడం అనేది ఎలాగంటే మన రాజమండ్రి రైల్వే స్టేషను దగ్గర వాకబుల్ డిస్టెన్స్, అంటే Rajahmundry railway station Koduvulu bus stand దగ్గర నుంచి, మన రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి అయితే just 1 kilometre, Koduvulu bus stand నుంచి 1.5 కిలోమీటర్ జస్ట్ అంతే. 1 కిలోమీటరు రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి, 1.5 కిలోమీటర్ కోడూరు బస్ స్టాండ్ నుంచి మీకు ఉంటాయి. ప్లస్ మీకు ఆటోలు కూడా ఉంటాయి. నాకు తెలిసి ఆటోలు ఎక్కే పరిస్థితి అయితే అవసరం లేదు. మీరు వేరే ఊరి నుంచి వచ్చేవాళ్ళు అయితే మీకు రాజమండ్రి రావడానికి ట్రైన్ సర్వీస్ ఉంది, బస్ సర్వీస్ ఉంది, ఫ్లైట్ సర్వీస్ కూడా ఉంది. కాబట్టి ప్రాబ్లం లేదు. మీరు ఇప్పుడు చూస్తుంది ఉజ్జయిని టెంపుల్ అనమాట. రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసిన ఉజ్జయిని టెంపుల్. ఇది మ్యాక్సిమం 99% అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది. జస్ట్ బయట వర్క్ మాత్రం ఒక యోగశాల ఇందాక మీకు చూపెట్టాను కదా మీకు వీడియోలో, దానిటి యాగశాల ఒకటి పెండింగ్ ఉంది, చిన్న చిన్న పెండింగ్లు అంతే. చూస్తున్నారు కదా శివాలయం బయట జంట నాగులు, నాగుల యొక్క విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చూస్తున్నారు కదా, ఒక త్రిశూలానికి 2 నాగులు, జంట నాగులు ఉండడం, ఒక శివలింగానికి అటు ఇటు ఏనుగులు. జస్ట్ ఇది ఎక్కడంటే మన రాజమండ్రి వన్ ఆఫ్ the శ్మశానం అయినటువంటి కైలాస భూమి పక్కనే, అంటే ఆల్కౌట్ గార్డెన్స్లో ఉన్న ఒక శ్మశాన వాటి పక్కనే ఈ ఉజ్జయిని టెంపుల్ కట్టారనమాట. ఉజ్జయిని శివాలయాన్ని కట్టారు. కట్టే ప్రాబ్లం ఇది. ఈ భస్మాభిషేకం తెల్లవారుజాము 4:30కి చేస్తారు. ఇది భస్మాభిషేకం కూడా మీకు వీడియో కావాలితే అడగండి, మీకు రికార్డ్ చేసి మీకు మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు నేను చూపెట్టడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పటి వరకు బయట మన శివాలయాన్ని బయట వ్యూ చూశారు కదా, అది. ఇంకో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ఒకటి మాత్రం నిజం, శివాలయం బయట ఎన్ని సౌండ్లు ఎన్ని ఉన్నా లోపల వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నది. ఇది చెప్తున్నాను కదా, చాలా చాలా ప్రశాంతంగా. అసలు మనం రాజమహేంద్రవరంలో ఉన్నామా లేకపోతే వేరే లోకంలో ఉన్నామా అన్నట్టుగా ఈ గుడి లోపల జస్ట్ గడప దాటితేనే మీకు ఏదో లోకంలో వచ్చినట్టు ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, అది నేను చూశాను. నాతో పాటు మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా చెప్పారు, బయట వరకు ఎలా ఉన్నా లోపలికి వచ్చే ఉన్న ప్రశాంతత ఎక్కడా లేదని కూడా చెప్తున్నారు. నిజంగా చూస్తున్నారు కదా, అసలు మన రాజమండ్రిలో ఉన్నామా లేకపోతే ఏదైనా ఫేమస్ ఊర్లో ఫేమస్ అది కాశీ అలాంటి ప్రదేశాల్లో ఉన్నామా అన్న విధంగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, టెంపుల్స్ చాలా పెద్దది, నాలుగు వైపులు. ప్రజెంట్ ఇప్పుడు శివుడి దర్శనం చేసుకుందాం. ఇది యాక్చువల్లీ శివుడికి 4 ద్వారాలు ఉంటాయి. 4 ద్వారాల నుంచి 4 ద్వారాలు, 4 ద్వారాల నుంచి 4 ఈ మన ఏ ద్వారం నుంచి 2 ద్వారాల నుంచి ఎంట్రన్స్ అవ్వచ్చు. నేను వెనక వైపు నుంచి ఎంట్రన్స్ అయినా, ఎందుకంటే శివుడు వెనక వైపు నుంచి పెట్టారు. చూపు అది చూస్తున్నారు కదా, శివుడిని వెండితో అలంకరించారు, పైన గంగాదేవి. ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా చూశారు కదా శివుడిది ఎంత బాగుంది. అది యాక్చువల్లీ మీ కట్టేసే టైంకి వెళ్ళడం వల్ల టక్ టక్ ఫోటోలు తీయాల్సి వచ్చింది. అది గుడి చుట్టూ ఒక రౌండ్, అది ఒక రౌండ్లా ఉంటుంది. అది చుట్టూ ఎలా ఉంటుంది, ఇంకో నాలుగు వైపులా 4 నందులు ఉంటాయి. చూస్తున్నారు కదా నంది
నంది చూస్తున్నారు కదా, ఈ నంది శివుడి యొక్క వాహనం కాబట్టి ఇంకా నాలుగు వైపులా నాలుగు నందులు శివుడికి, నాలుగు మార్గాలకి నాలుగు నందుల వైపు ఉంటుందన్నమాట. రెండు ద్వారాలు ఎంట్రన్స్, మిగతా రెండు ద్వారాలు ఒకటేమో వీరభద్ర స్వామి, ఇంకోటి వచ్చి మహాకాళి. ఒకవైపు మహంకాళి మీకు చూపెడుతున్నాను. చూశారు కదా మహంకాళి, మన అమ్మల కన్నమ్మ మహంకాళి తల్లి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఒక మార్గం వైపు మూడు మార్గాలు, ఈ పక్కన ఇవన్నీ ఉన్నాయి కదా. మనకి శివరాత్రి రోజును ఒక్కొక్కసారి ఒక్కోలా అలంకరిస్తారు. ఒకసారి నాగశివుని అలంకరిస్తారు, తర్వాత గంగాదేవితో అలంకరిస్తారు. అలాగా అర్థమవుతుందిగా. ఇది ఫ్రంట్ గేట్. మీరు చూస్తున్నప్పుడు ఇప్పుడు మీరు వెళ్తున్నాం కదా, అది ఫ్రంట్ గేట్ అనమాట. అది చూస్తున్నారు కదా. ఇంకో ఈ వైపు ఉన్నది నంది, నాలుగు వైపుల్లో ఒకవైపు ఉన్నది నంది, అది చూస్తున్నారు కదా, అటువైపు ఉన్నది ఇంకో నంది. ఇప్పుడు ఈ టైమింగ్స్ మీరు చూస్తున్నారు కదా, టైమింగ్స్ ఎప్పుడు ఏ పూజ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అని చెప్పి మీకు కావాలంటే ఫ్రీజ్ చేసుకోండి. ఆల్రెడీ ఫోటో కూడా పెట్టాను. ఆ ఫోటోలో మీకు ఏ టైంకి పూజ చేస్తుంది, భస్మాభిషేకం ఎప్పుడు, రుద్రాభిషేకం ఎప్పుడు, నందీశ్వర ప్రదోష అభిషేకం ఎప్పుడు, అది నేను చేసిన ఏ రోజు రికార్డ్ చేశానో ఆ రోజు అనమాట. ప్లస్ అది కాకుండా మన ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఫాలో అవ్వచ్చు, ప్లస్ డొనేషన్ చేయొచ్చు. ప్లస్ ఈ మ్యాప్ ఎక్కడ ఉందో జస్ట్ స్కాన్ చేస్తే సరిపోద్ది అనమాట. మీకు ఎదర రన్నింగ్లో మీకు ఫోటోలు పెట్టాను చివరిలో, మీరు చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఎదరికి వెళ్తాం. ఫస్ట్ మన యొక్క శివాలయం చూసుకుని ఎదరికి వెళ్తున్నాను. ఇంకోండి ఇది వేరొక బోర్డు చూస్తున్నారు కదా, శ్రీ మహాకాళేశ్వర సమేత మహాకాళేశ్వర ఆలయం అని చెప్పి చూస్తున్నారు. ఏ టైంకి ఏ రోజు ఏ పూజ చేయించుకుంటే మంచిదన్న చెప్పి క్లియర్గా ఉన్నది దాంట్లో. అదిగోండి ఫోటో పెట్టాను చూసారా, ఏ టైంకి ఎక్కడ ఉంటుంది, ఏటి ఏ రోజు ఏ పై చేస్తుంది. ఇంకా మహానందీశ్వరుడు తర్వాత లోపలిది ఇంకో మీరు బయట నుంచి చూపెడుతున్నాను. శివుని చూశారు కదా, ఇది వేరే ద్వారం అక్కడి నుంచి చూసారు కదా. ఇప్పుడు వేరే ద్వారంలో వీరభద్రస్వామి ఉంటాడు. ఆ వీరభద్రస్వామి దగ్గర మనం ప్రజెంట్ వెళ్తున్నాము. చూస్తున్నారు కదా వీరభద్రస్వామిని, అవి వెళ్ళే దారి. అది 4 ద్వారాలు ఉంటాయి. 4 ద్వారాలు 2 ద్వారాలు మెట్లు ఉంటాయి. 2 ప్లేసుల్లో, ఒక ప్లేస్లో వచ్చి మహంకాళి, ఇంకో ప్లేస్లో మన వీరభద్రస్వామి. ఇంకోండి నందీశ్వరుడు చూశారు కదా, అది అది ఎంత మీకు ఈ గుళ్ళో ఉన్నంత ప్రశాంతత నాకు తెలిసి అంటే ఏ హిందూ దేవాలయంలో ప్రశాంతంగా ఉంటుంది. దీనిలో కూడా ఇంకా ఏ హిందూ దేవాలయంలోని ప్రశాంతత ఉంటుందా అంటే ప్రతి హిందూ దేవాలయం ఉంటుంది. ఇక్కడ మన శివాలయంలో చూస్తున్నారు కదా, ఒక నమూనాలు పెట్టారు ఇస్కాన్ టెంపుల్. అలాగా ప్రతి టెంపుల్ మీకు వివరంగా ఉంటుంది చూడండి. కేదార్నాథ్ ఆలయం మీకు ఇంకా దగ్గర జూమ్ చేసి కూడా చూసాను. రన్నింగ్ మీకు ఫస్ట్ పైన చూపెడుతుంది. ఇది మద్దాంజనేయ స్వామి దేవాలయం జంగారెడ్డి కూడా. ఈసారి మీకు మనకి త్వరలో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది బాసర, ఇది సరస్వతి దేవి ఆలయము. ఇది వచ్చి బిర్లా మందిరం, మన హైదరాబాద్ బిర్లా మందిరం నమూనా. తర్వాత వచ్చి విఘ్నేశ్వర ఆలయం, వెంకటేశ్వర మన వినాయకుడి ఆలయం. అది పక్కది శివపార్వతులది చూస్తున్నారు కదా, శివపార్వతులు. అదేమో పూరి జగన్నాథ టెంపుల్ నమూనా. ఇంకా గుళ్ళు ఉంటాయి చూడండి. ఇంకా మీకు చిన్న చిన్న మోడల్స్ ఉంటాయి, ఇంకా దగ్గర నుంచి మీకు చూపెడతాను. ఇంకా చూసారు కదా ఇస్కాన్ టెంపుల్. ఇది అయ్యప్ప స్వామి, ఇంకోండి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం, 18 మెట్లతో ఉన్నది. ఇది మన సింహాచలం నరసింహస్వామి దేవాలయం. ఇంకోండి నరసింహస్వామి దేవాలయం చూశారు కదా, సేమ్ ఇలాగే ఉంటుంది వైజాగ్ నరసింహస్వామి ఆలయం యొక్క లోపల మన నరసింహస్వామి విగ్రహం. ఇది అయ్యప్ప స్వామి లోపలది చూపెడుతున్నాను. మీ దగ్గరగా చూపెడితే మీకు కొంచెం బాగుంటుందని చెప్పి దగ్గరగా పెట్టి చూపెడుతున్నాను మీకు. చూశారు కదా అది. దాని తర్వాత కేదారేశ్వర స్వామి టెంపుల్ చూస్తున్నారు కదా, కేదారేశ్వర స్వామిలో శివాలయం, శివుడి విగ్రహం ఎలా ఉంటుందో చూపెడుతున్నారు కదా, అదిగో శివుడి విగ్రహం చూస్తున్నారా, అదిగోండి అభిషేకం జరుగుతున్నట్టు కూడా క్లియర్గా ఉంది. తర్వాత శ్రీ మధ్యాంజనేయ స్వామి టెంపుల్ జంగారెడ్డిగూడెం. ఇంకా సైడ్ నుంచి చూపెడుతున్నాను చూడండి. యాక్చువల్లీ ఈ మధ్యాంజనేయ స్వామి తెచ్చి మన మర్రి చెట్టు మధ్యలో ఆంజనేయ స్వామి వెలిసాడంట ఆ త్వరలో, దానివల్ల మధ్య ఆంజనేయ స్వామి అంటారు. అది మీకు త్వరలో నా వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. తర్వాత ఇంకో శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారు ఇంకోండి దగ్గరగా మీకు వీడియో చేసి చూపెడుతున్నాను. అది చూశారు కదా, అదిగోండి సరస్వతిదేవి కనబడ్డది మనకి. మన చదువుల తల్లి, విద్యా తల్లి, ఇంకా అన్ని విద్యల్లోనే అధినాయక ఆవిడే. బిర్లా మందిర్ వెంకటేశ్వర స్వామి చూస్తున్నారు కదా అది. తర్వాత శ్రీ విఘ్నేశ్వర ఆలయం. ఇంకా వినాయకుడిని దర్శనం చేసుకున్నారు చూసారా, వినాయకుడు ఎంత బాగున్నాడు.
శివపార్వతులు, పూరి జగన్నాథ స్వామి టెంపుల్ సేమ్ విగ్రహాలు అలాగే ఉంటాయని చెప్పి అంటున్నారు. అక్కడ ఎవరు చూసినా సేమ్ అలాగే ఉన్నాయన్నారు. నేనైతే పూరి చూడలేదు కాబట్టి చెప్తున్నాను. ఈ నమూనాలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకో గుడి అయితే కట్టేశారు, 12 గంటలు కట్టేస్తారు. అక్కడ టైం చూశారు కదా, అది నాకు తెలియక వెళ్ళాను, దానివల్ల మిస్ అయ్యాను. కానీ మీకు దర్శనం అయితే అయిపోయింది. జస్ట్ గుడి కూడా ఎంతసేపు కట్టలేదు, జస్ట్ ఒక అరగంట తీసేశారు. చూస్తున్నారు కదా, ఈ గుడి కాదు, గుడి చుట్టుపక్కల కూడా అందరు దేవుళ్ళు ఉన్నారు. ఆ గుళ్ళు ఆ చుట్టూ చుట్టూ నాలుగు వైపులా నాలుగు గోడలకి దేవుళ్ళు ఉన్నారు కదా. చూశారు కదా, వినాయక స్వామి టెంపుల్, వినాయకుడు నాలుగు ఇక్కడి నుంచి గుడి ద్వారం నుంచి స్టార్టింగ్ పక్కనే గుళ్ళని ఈ విగ్రహాలన్నీ ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూశారు కదా, మనిషి నిలబడ్డాడా అన్నంత క్వాలిటీతో అంత బాగా చెక్కారు. అన్ని పాలరాయితో చెక్కారు. ఇంకా శ్రీ అయ్యప్ప, తర్వాత శ్రీ శివపార్వతులు, మధ్యలో వినాయకుడు చూశారు కదా, అర్ధనారీశ్వరుడు, శ్రీ అర్ధనారీశ్వరుడు చూసారా, అర్ధనాగేశ్వరులు ఎలా ఉన్నారు చూసారు కదా, క్లియర్గా చూపెడుతున్నాను మీకు. ఆ శిల్పికి చాలా దండం పెట్టాలి, అంత బాగా చెక్కాడు. శ్రీ వీరభద్రుడు. జ్యోతిర్లింగాలు అంటే జ్యోతిర్లింగాలు ఉంటాయి కదా, జ్యోతిర్లింగాలు యొక్క శివుడి యొక్క నమూనాలు ఇవన్నీ. ఏ శివుడి దగ్గర ఏ ఏ ఊర్లో ఏ జ్యోతిర్లింగం దగ్గర శివుడు ఏ మోడల్లో ఉంటాడన్నది. దీంట్లో త్రిలింగం ఉన్నది చూస్తారు కదా, కేదార్నాథేశ్వరం మొత్తం అన్ని శివుడి విగ్రహాలు ఎలా ఉంటాయి అని జస్ట్ నమూనా అనమాట ఇది. తర్వాత దాని పక్కనే శ్రీ నటరాజ చక్రవర్తి, మనకి నృత్యకాలానికి అధినాయకుడు. శ్రీ హరిహరమూర్తి అంటే హరి హరులు అంటే శివుడు విష్ణు కలిసి ఉన్న విగ్రహం అయితే అన్నమాట, హరిహర. తర్వాత శ్రీ కాలభైరవుడు, కాలభైరవుడు చూశారు కదా. తర్వాత శ్రీ లింగోద్భవమూర్తి, లింగంలో ఆవిర్భవించిన మూర్తి. శ్రీ గజ సంహారమూర్తి, శ్రీ దక్షిణామూర్తి, శ్రీ భిక్షాటనమూర్తి, శ్రీ ఏకపాదమూర్తి. చూశారు కదా, ఒకే పాదం మీద నిలబడ్డ శివుడు. శ్రీ కుబేరుడు. చూశారు కదా కుబేరుడు. అందరూ కుబేరుడు అంత ధనం కలిగి ఉండాలని కోరుకుంటారు. అలాంటి కుబేరుడిని ఇక్కడ ఈ శివాలయంలో ఒక దగ్గర కూర్చోబెట్టారు. ఇక్కడ పార్వతీదేవి, మహాశక్తి స్వరూపిణి పార్వతీదేవి అనేది, బాలా త్రిపుర సుందరి, శ్రీ గాయత్రీదేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ లలిత త్రిపుర సుందరి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ మహాసరస్వతీదేవి, శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ మహిషాసుర మర్దిని. ఇది చూసారుగా శ్రీచక్రం. యాక్చువల్లీ అక్కడ కాయిన్లు నిలబెడితే తమ కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ నమ్మకం. అందుకే చాలామంది కాయిన్లు నిలబెడుతున్నారు, చూస్తున్నారు కదా. చూసారు కదా, అలా నేను మీకు దూరం నుంచి చూపెడుతున్నాను చూడండి. ఇంకో శ్రీ గౌరీదేవి, శ్రీ జ్యేష్ఠాదేవి, శ్రీ వాసవి మాత. యాక్చువల్లీ వాసవి మాత పెనుగొండలో పెద్ద గుడి ఉంటుంది, అది కూడా మీకు ఒక రోజు చూపెడతాను మీకు. శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా,
శ్రీ ఆది శంకరాచార్యులు, విశ్వకర్ముడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ రాధాకృష్ణులు, శ్రీ సీతారాములు, శ్రీ సత్యనారాయణ స్వామి,
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి.
ఈ విగ్రహం శ్రీ సుదర్శనమూర్తి విగ్రహం. చూశారు కదా, నాలుగు వైపులా నాలుగు విగ్రహాలు పెట్టారు. ఒకటి శ్రీచక్రం, ఇంకోవైపు వచ్చి సూర్యదేవుడిది, ఇంకో శ్రీ విద్యాలక్ష్మి, ఇంకో మరో పక్క వచ్చి ద్వాదశ లింగాలు, మూడోది ఇది శ్రీ విద్యాలక్ష్మి. చూశారు కదా, శ్రీ సంతానలక్ష్మి, అష్టలక్ష్మిలు ఇక్కడే ఉన్నాయి. చూశారు కదా, సంతానలక్ష్మి, శ్రీ గజలక్ష్మి, శ్రీ ధనలక్ష్మి, శ్రీ ధాన్యలక్ష్మి, శ్రీ వీరలక్ష్మి, శ్రీ యాదిలక్ష్మి, శ్రీ విజయలక్ష్మి, శ్రీ లక్ష్మీ అహగ్రీవి, శ్రీ లక్ష్మీ నరసింహ,
శ్రీ అనంత పద్మనాభుడు, చూసారు విష్ణుమూర్తి పక్కన బొడ్డులో వచ్చిన బ్రహ్మస్వామి చూశారు కదా. పూరి శ్రీ పూరి జగన్నాథుడు, మత్స్యావతారం, మన దశావతారంలో ఫస్ట్ అవతారం మత్స్యావతారం, కూర్మావతారం, మత్స్యావతారం తర్వాత కూర్మావతారం జరిగింది. ఇంకా కూర్మావతారం తర్వాత వరాహ అవతారం జరిగింది. మన వరాహ అవతారం తర్వాత నరసింహస్వామి అవతారం, తర్వాత వామన అవతారం, ఇంకింద నవలింగాలు, శ్రీ నవలింగాలు అంటే 9 రాళ్ళు, 9 రకాల రాళ్ళతో ఏర్పరిచిన లింగాలు ఇవి. దానివల్ల నవలింగాలు అంటున్నారు. చూసారా, ప్రతి లింగము వేరే వేరే రంగుల్లో ఉన్నాయి, అంటే వేరు వేరు రాళ్ళు, ఒక రాయి అయితే కాదు. ఇలా నవలింగాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నాలుగో మూలలో, అంటే ఒక్కొక్క మూలలో ఒక్కొక్క స్పెషల్ పెట్టారు. శ్రీ నవలింగాలు. తర్వాత పరశురాముడు, తర్వాత శ్రీ శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధ అవతారం, బుద్ధుడు, శ్రీ బద్రీనాథుడు, తర్వాత శ్రీ రామాంజనాచార్యులు. తర్వాత నాలుగు వైపులు మనం కవర్ చేయడం జరిగింది. తర్వాత టెంపుల్ యొక్క బయట వ్యూ చూపెడుతున్నాను. చూశారు కదా టెంపుల్ ఎంత బాగుందో. ఉండే కొలది ఇంకా ఉండాలనిపిస్తుంది, అంత చూసే కొలది ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగుంది టెంపుల్. ఈ ఆర్కిటెక్చర్ మాత్రం ఒక స్థలం ఇచ్చుకోవాలి. కింద మీకు లోపల విగ్రహాలు చూపెట్టాను కదా, అవన్నీ పైన పైన ఏముంటాయని చెప్పి కింద ఏముంటాయని చెప్పి పైన కూడా వాటి నమూనాలు పెట్టారు. యాక్చువల్లీ కింద ఎప్పుడు గాజులతో మన డోర్స్ గాజు డోర్లు వేసి ఉంచాయి, కానీ ఇవాళ ఏటో మాత్రం నా ద్వారా మీరు దేవుళ్ళు దర్శించుకోవాలని ఏమో దేవుడు తలించాడు అనుకుంటా, అందువల్ల ఆ గాజు డోర్స్ ఓపెన్ చేసి ఉంచారు. ఎప్పుడైతే క్లోజ్ చేసే ఉంటాయి.
చూశారు కదా, ఇక్కడ శివుడు అలా నిలబడ్డాడా అన్న రీతిలో ఇక్కడ ప్రతిష్ఠించారు. చూశారు కదా ఎలా ఉందో చూశారు కదా. ఇరువైపులా నందులు, శివాలయం, శివలింగాలు చూశారు కదా. శివుడు ఎంత అందంగా ఉన్నాడో. ఒక మనిషి అలా నిలబడి శివుడు వచ్చి సాక్షాత్ వేయించి అక్కడ నిలబడ్డాడేమో అన్నట్టుగా ఆ శివుడు విగ్రహం అక్కడ ఉంది. ఎక్కడ చూసిన శివలింగాలు ఉంటాయి కానీ శివుడి విగ్రహాలు ఉండవు. కానీ మన అదృష్టం కొలిది ఇక్కడ శివలింగం కాకుండా శివుడి విగ్రహం పెట్టడం జరిగింది. అలాగే ప్రతి శివరాత్రికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. శివపార్వతుల కళ్యాణం మొన్న జరిగిన శివరాత్రికి ఇక్కడ శివ పార్వతుల కళ్యాణం చేశారు. ఆ యొక్క విగ్రహాలు బయటే ఉంచారు. ఇది చూపెడుతున్నాను కదా, దగ్గరికి వెళ్ళి చూడండి. ఆ శివుడి విగ్రహాలు ఎంత బాగున్నాయి. నిజంగా శివపార్వతులు అక్కడ నిలబెట్టినట్టు ఉన్నాయి. చూశారు కదా, చిన్న చిన్న విగ్రహాలు. మన గుడి తర్వాత నక్షత్ర హారతులు చూశారు కదా. ఇలాగ గుడికి రెండు వైపులా ఉంటాయి. అలా అన్ని వైపులా నాలుగు వైపులా అలాగా ఉంటాయి. మొత్తం 27 నక్షత్రాలు సంబంధించి చూస్తున్నారు కదా. ఇటుపక్క అలాగే అటుపక్క కూడా ఉంటుంది, మీకు చూపెడతాను చూడండి. వెలిగించినప్పుడు మాత్రం కన్ఫామ్గా వీడియో తీయాలి. ఆ వీడియో తీసి మీకు పెడతాను త్వరలోనే. చూసారు కదా, ఇంకో వైపు వెళ్తాను. చూసారు కదా గుడి, ఇందాక మీకు అన్నీ చూపెట్టాను కదా. ఇంకా నాలుగు ఆ విగ్రహాల నమూనా ఇంకో రెండో వైపు ఉన్నది. ఇంకో చూసారా అటువైపు ఉన్నది, ప్లస్ ఇటుపక్క ఉన్నది. మన ద్వారానికి అటు ఇటు వైపు రెండు వైపులా ఈ నక్షత్ర హారతులు పెట్టారు. తర్వాత ఈ నవగ్రహాలు, శివాలయం అంటే కన్ఫామ్గా నవగ్రహాలు ఉంటాయి కదా. శివుడి గుడి అంటే కన్ఫామ్గా గ్రహాలు ఉంటాయి కదా. కూడా నవగ్రహాలు మొత్తం అద్దాల మండపంలో పెట్టారు. ఏ విగ్రహం ఏంటని చెప్పి విత్ సతీ సమేతంగా పెట్టారు. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకోండి, నా యొక్క ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ద్వారా ఇలా సపోర్ట్ చేస్తే ఇంకా మీకు మంచి మంచి వీడియోలు పెట్టడం జరుగుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి. చూసారు కదా మొత్తం బయట వ్యూ, బయట నుంచి చూస్తే ఎలాగ ఉంటుంది. Thanks for ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా కృతజ్ఞతలు. Thanks friends, thank you, thank you, thank you.